పరిశుద్ధుడు కనుక మనల్ని పరిశుద్ధులు చేసినందుకు ఆయన స్తుతించాలి. ఆయన రక్తంతో మన పాపాలన్నింటినీ కడిగి మన పరిశుద్ధులు చేసినందుకు మనం ఆయన స్తుతించాలి. రెండవదిగా చూస్తే ఆయన బలమును బట్టి ప్రసిద్ధి చేయ ఆకాశ విశాలమందు దేవుని స్తుతించాలి. ఆయన బలం అంటే ఆయన ఆకాశ విశాలం అంతా చేశాడు కదా, నక్షత్రాలన్నీ చేశాడు కదా, ఎంత గొప్పవాడు కదా. ఇక్కడ ఉంది కదా, ఇది ఉంది కదా, ఇది కొంచెం ఇది చేసాక ఒక 10 మంది పట్టిన బలం అంతమంది పడుతుంది. కానీ దేవుడు ఒక్క మాటతోనే అంత ఆకాశ విశాల మందు నక్షత్రాలన్నీ చేశాడు కదా. దేవుడు ఎంత గొప్ప విషయం, గొప్పవాడో కదా. అందుబట్టి దేవుని ఆయన బలమును బట్టి దేవుని స్తుతించాలి. ఇక మూడోదిగా చూస్తే ఆయన పరాక్రమ కార్యాలను బట్టి ఆయన స్తుతించడు. ఆయన పరాక్రమ కార్యాలు అంటే ఆయన మన పక్షాన ఉండి యుద్ధం చేస్తాడు. ఎలాగంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పక్షాన దావీదు గారు చెప్తున్నారు ఏమంటే యుద్ధం యెహోవాది విజయం అదే అంటే, యుద్ధం యెహోవాది విజయం అనేది మనకి ఎలాంటి కష్టాలు ఏమీ లేకుండా దేవుడు యుద్ధం చేసి మనకి విజయం ఇస్తున్నాడు. ఇలా చూస్తే దావీదు గారు గొల్యాతును జయించారు కదా. దేవుడు దాని పక్షాన ఎదురుగా దాని పక్షాన ఉండి దేవుడు సహాయం చేస్తేనే కదా గొల్యాతును పడగొట్టాడు. అందుకు బట్టి దేవుని స్తుతించాలి. ఇంకా 3 నుంచి ఇక్కడ నాలుగోది వచ్చి ఆయన పరాక్రమం స్తుతించుడి. నాలుగోది ఆయన ప్రభావాన్ని బట్టి ఆయన స్తుతించుడి. ఆయన ప్రభావం అంటే ఆయన శక్తి, ఆయన శక్తి ఎంత గొప్పదో కదా. ఆయన శక్తి ఎంత గొప్పదో కదా. మనం ప్రార్థించేటప్పుడు కూడా యెహోవా శక్తి మనలోకి వచ్చి మన ఎన్నో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఎన్నో ఆశ్చర్యాలు జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడ చూసుకుంటే మేడగది మీద 3000 మంది దేవుడు ఆత్మ ఆశ్రయించారు అంటారు కదా. ఇది కూడా ఆయన ప్రభావమే కదా. దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. 3 నుంచి 6 వరకు ఎవరైనా చదవండి.
బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోను సితారతోను ఆయనను స్తుతించుడి, తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి, చంటి వాద్యములతోను కిన్నెర ధ్వనితోను ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతోను ఆయనను స్తుతించుడి, గంభీరధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించుడి, సకల లోకమా యెహోవాను స్తుతించుగాక, యెహోవాను స్తుతించుడి.
బూరధ్వనితోనూ ఆయనను స్తుతించుడి, స్వరమండలంతోనూ ఆయనను స్తుతించుడి, ఆ తంబూరతోనూ నాట్యంతోనూ స్తుతించుడి, గంభీర గల వాయిద్యాలతో స్తుతించుడి. దావీదు గారు చెప్తున్నారు ఇవన్నీ వాయిద్యాలతో అందరినీ దేవుణ్ణి స్తుతించాలని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ వాడుతున్నాం మనము? సినిమాల్లోనూ, వినాయక చవితి, వినాయక చవితి అప్పుడు ఏదైనా జాతరలు అన్నప్పుడు ఏమో షాపింగ్ మాల్స్ ఎవరైనా సెలబ్రేట్ చేస్తారు కదా, అంత ఘనంగా చేస్తారు కదా. ఇంకా మన దేవునికి మనం ఇంకా ఎలా చేయాలి కదా. ఇక్కడ చూసుకుంటే సకల ప్రాణులు యెహోవాను స్తుతించును గాక, యెహోవాను స్తుతించుడి. సకల ప్రాణులు అంటే మనుషుల నుంచి ఆ మూగ జీవులు కూడా దేవుని స్తుతిస్తున్నాయి కాబట్టి దేవుని స్తుతించుడి. ఈ 150 కీర్తన మొత్తం ఎక్కడ చూసినా కూడా దేవుని స్తుతించుడి, స్తుతించుడి, స్తుతించుడి అని ఉంది కాబట్టి మనం దేవుని స్తుతించాలి. ఇదే విషయం నా సైకిల్ ఎవరు ఎత్తుకు వెళ్ళిపోయి మళ్ళా డాడీ టైంకి ఎంత బాగా వచ్చిందో కదా, అలాగే నాకు ఈ పెరుగు తగిలింది, కుట్టుకున్నాయి. అయినా దేవుడు త్వరగా స్వస్థపరిచాడు కదా. దాన్ని బట్టి ఈ కీర్తనకు దేవునికి ఈ ఛాన్స్ ఇచ్చిన పాస్టర్ thanks.